నేను ఆంధ్రాకి వచ్చినా, నంద్యాలలో ఉన్నా. ఆంధ్రాలో ఉన్నా. అంత బాగానే.
అందరికి డబ్బులు పడ్డాయి. ఎంత పడ్డాయి మరి? 2 పడ్డాయి కదా.
సీనియర్ జర్నలిస్ట్ నూర్ బాషా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే ఏపీడబ్ల్యూ జిల్లా సెక్రటరీ జనరల్ అందరినీ ఆహ్వానిస్తున్నాము. నూర్ బాషా గారు ప్రోగ్రామ్ సమన్వయ
ఓకే. ఓకే.
చెక్ ఎవరు నింటున్నది? తీసి ముందు పెట్టుకో సార్, సార్, తీసి ముందు పెట్టుకో. నూరు భాయ్.
అదేలే.
నూరు భాయ్ కనబడడం లేదు.
Okay, okay, next.
నూరు భాయ్, పక్కలో భాయ్.
శ్రీ గొల్ల రాజేష్ గారు ఈరోజు మన వద్ద సమావేశం కావడానికి ప్రధాన కారకుడు, దీనజన బాంధవుడు, ప్రజలకు నంద్యాలలో పుట్టి తన వంతు సాయంగా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చిన మహాత్ముడు గొల్ల రాజేష్ అన్న గారు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే గొల్ల రాజేష్ అన్న గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అవి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది పేరు పేరు చెప్పుకుంటూ పోతే దండిగా అయితే. ఇటీవల చూసుకుంటే కౌలు రైతులకు కూడా మేము 3-3 వేల రూపాయలు లెక్క దాదాపు 4 లక్షల వరకు ఇచ్చాము. అదేవిధంగా గడిచిన వారంలో కూడా మేము దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి రెండో విడత ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ప్రధానంగా చూసుకుంటే అన్న రాజేష్ గారి ప్రధానంగా ఒకటే ఆలోచన, మదర్ తెరిసా గారి విధానంతో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి ఉద్దేశంతో తన వంతు సాయంగా నంద్యాల పట్టణ ప్రజలకు ఏదో సేవ చేయాలనే దృఢ సంకల్పంతోనే ముందుకు వచ్చారు.
ఇలాంటి వారు ముందుకొచ్చి పేద మధ్య తరగతి వాళ్ళకు ఆదుకుంటే అందరికి చాలా సంతోషం. ముఖ్యంగా పేద ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ఒకవైపు కుటుంబాన్ని జరుపుకుంటూ నిత్యావసరాలు ధరలు పెరిగాయి, మన జీవనోపాధి మాత్రం అలాగే ఉంది, సంపాదన పెరగలేదు. కాకపోతే ఖర్చులు మాత్రము అమితంగా పెరుగుతున్నాయి. దాంతోపాటు మనకు వచ్చిన ఈ బీపీ, షుగర్ కావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరికి ఏ రోగం వస్తుందో చెప్పడానికి లేదు. కనీసం డాక్టర్ గారి దగ్గర పోవాలన్నా కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి పరిస్థితి. టాబ్లెట్ కొనాలంటే చాలా ఇబ్బంది పడాలి. అది ఒక రోజు కాదు, ప్రతి నెల కొనాలి. సో ప్రతి నెల కొనాలంటే మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. సో ఇలాంటి వాళ్ళని గుర్తించి తన వంతు సాయంగా మన గొల్ల రాజేష్ గారు సహాయ సహకారాలు అందించాలనే దృఢ సంకల్పంతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల 2000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు రావడం చాలా ఆనందనీయం. మరొకసారి గొల్ల రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు నా చేత చేయించడము నాకు కూడా చాలా అదృష్టం. మరిన్ని విషయాలు మన ఉస్మాన్ గారు మాట్లాడతారు.
చాలా కష్టపడుతున్నారు ఆయన. గతంలో వరదలు వచ్చినప్పుడు కూడా తుఫాను సమయంలో అక్కడ ఉన్న వారికి భోజన వసతులు కల్పించారు వరుసగా. అలాగే పేదలకు, కౌలు రైతులకు ప్రభుత్వం కూడా ఆర్థిక సహకారం అందించిన సమయంలో 3000 రూపాయలతో దాదాపు 4 లక్షల రూపాయలు, దాదాపు 100 మంది నుండి 150 మంది వరకు కూడా ఒక్కొక్కరికి 3000 చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే రేపు వారంలో పాండ్యంలో కూడా ఈ కార్యక్రమం చేసేందుకు ఆయన సమాయత్తమవుతున్నారు. కాబట్టి ఇటువంటి దాత ఉండడం చాలా ముఖ్యము. నంద్యాల ప్రాంతవాసి కాబట్టి ఆయన నంద్యాల మీద అభిమానంతో మన యొక్క ప్రజలకు, పేద ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయన బాగుండాలని కోరుకుందాం. ఇప్పుడు మన ఈ కార్యక్రమంలో మన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుమల్ల రహీం గారు రెండు మాటలు మాట్లాడుతున్నారు కోరుతున్నారు.